రోహిత్ శర్మ ఆటతోనే కాకుండా తన చేష్టలతో కూడా ఫ్యాన్స్ను ఎంటర్టైన్ చేస్తుంటాడు. అయితే ఈరోజు అంటే నిన్న భారత్ అలాగే పాకిస్తాన్ జట్ల మధ్య టీ ట్వంటీ మ్యాచ్ జరిగింది కదా. టాస్ సందర్భంగా తన మతిమరుపుతో పాటు తోటి ఆటగాళ్లను ఆట పట్టించడం వంటి వార్తలు ప- పనులు కూడా చేస్తూ వార్తల్లో నిలుస్తూ ఉంటాడు. అయితే ఇక విషయంలోకి వచ్చినట్టయితే ఈ టోర్నీలో భాగంగా భారత్ పాకిస్తాన్ జట్లు తలపడుతున్న విషయం తెలిసిందే. ఈ మ్యాచ్లో గెలిచి టాస్ గెలిచిన పాకిస్తాన్ భారత్కు బ్యాటింగ్ అప్పచెప్పింది. అయితే మ్యాచ్ సందర్భంగా రోహిత్ శర్మ చేసిన పనులు నవ్వులు పూయిస్తున్నాయి. అసలు ఏం జరిగిందంటే టాస్ కోసమని team India captain Rohit Sharma Pakistan సారథి బాబర్ అజంతో పాటు కామెంటేటర్ రవిశాస్త్రి గ్రౌండ్లోకి వెళ్లారు. అయితే మ్యాచ్ రిఫరీ డేవిడ్ బూన్ కూడా అక్కడే ఉన్నాడు. ఇక టాస్ కాయిన్ను గ్రౌండ్లోకి రాకముందే రోహిత్ శర్మకు ఇచ్చారు. దాన్ని హిట్మెన్ తన ప్యాంట్ జేబులో వేసుకున్నాడు. అయితే దీంతో పిచ్ వద్దకు వచ్చిన రవిశాస్త్రి రోహిత్ కాయిన్ ఎగరవెయ్యి అని చెప్పాడు. తన ప్యాంట్ జేబులో కాయిన్ ఉందనే విషయాన్ని మర్చిపోయిన రోహిత్ కాయిన్ ఇవ్వండి అంటూ రవిశాస్త్రికి సైగ చేశాడు. అదేంటి, నీ దగ్గరే ఉంది కదా కాయిన్ అన్నట్లుగా రవిశాస్త్రి ఒక లుక్ ఇచ్చాడు. దీంతో రోహిత్కు గతం గుర్తొచ్చింది. తన దగ్గరే కాయిన్ ఉన్నట్లు తెలిసింది. వెంటనే తన జేబులో కాయిన్ తీసి ఎగరవేశాడు రోహిత్. అయితే ఇది రోహిత్ శర్మ ఇలా బ్రెయిన్ ఫేడ్ మూమెంట్స్ చేయడం కొత్త ఏమీ కాదు. గతంలో న్యూజిలాండ్తో టాస్ సందర్భంగా ఇలాగే చేశాడు. ఈ మ్యాచ్లో గెలిచి టాస్ గెలిచిన వెంటనే తన అభిప్రాయం చెప్పలేదు. చేతిని తల దగ్గర ఉంచి కాసేపు ఆలోచించాడు. ఏం ఎంచుకోవాలన్న విషయాన్ని మర్చిపోయినట్లుగా చేసి కొన్ని సెకండ్ల తర్వాత బౌలింగ్ ఎంచుకున్నట్లుగా చెప్పాడు. అప్పట్లో అది బాగా సెన్సేషన్గా మారింది. ఇక్కడ ఇప్పుడు కాయిన్ మర్చిపోయి జేబులో ఉంచుకుని అయ్యో కాయిన్ మర్చిపోయాను సారీ అంటూ కాయిన్ ఎగరేయడంతో బాబర్ అజంతో పాటుగా అక్కడున్న రవిశాస్త్రి, డేవిడ్ బూన్ కూడా నవ్వడం మొదలుపెట్టారు. మొత్తానికైతే మాత్రం భారత జట్టు ఇప్పటి వరకు ఓటమి తెలియకుండా గెలుస్తూ చాలా అద్భుతంగా ముందుకు సాగుతోంది.